కలిపి చెరపడి బోధలు బోధించే END TIME MESSAGE పాస్టర్లు ఈరోజు ఎంతోమంది ఉన్నారు. END TIME MESSAGE పాస్టర్లు నేను అనేది డినామినేషన్ అంటే ఆల్రెడీ కలిపి చెరపడి బోధ వాళ్ళది. కానీ ఇప్పుడు మనకు స్వచ్ఛమైన వాక్కు వచ్చిందండి. పలకబడినే మూల విత్తనం ఇది. ఈ వర్తమానం ఏంటిది? పలకబడిన మాటయే మూల విత్తనం. దీంట్లో ఏది కలపడానికి కానీ చెరపడానికి కానీ వీల్లేదు. కరెక్టేనా కాదా? కానీ ఎంతమంది END TIME MESSAGE పాస్టర్లు ఈ రోజున ఇందులో కలపడము తీసేయడం చేస్తున్నారు. వాళ్ళు చేయడం వలన ఏమవుతున్నది? ఆ వర్తమానం, వాళ్ళు చెప్పే వర్తమానాలు అవి సంకరం చేయబడిన వర్తమానాలు. అవి అది ఎలా బోధించబడిందో, ఎలా పలకబడిందో అలాగుననే విశ్వాసులు నమ్మాలి, అలాగుననే పాస్టర్ బోధించాలి. టేపులు బోధించినవే బోధించాలి. కొందరు తెలివిగా ఏం చేస్తారు తెలుసా? వర్తమానములో తెలివిగా తీసేస్తూ ఉంటారు. వాళ్ళు చెప్పరు సంఘానికి. ఎందుకు అంటే ముందు వాళ్ళు నమ్మరు దాన్ని. మొదటిగా వీళ్ళు అవిశ్వాసులు. వీళ్ళు ప్రవక్త పలికిన ప్రతి మాటను వాళ్ళు నమ్మరు. బ్రదర్ సిస్టర్, నేను మాట చెప్తున్నా, వాక్యం నీకు అర్థమైనా అర్థం కాకపోయినా, ప్రవక్త చెప్పిన వర్తమానం నీకు అర్థమైనా అర్థం కాకపోయినా నువ్వు ప్రతి మాటను నమ్ము, ప్రతి మాటను నమ్ము. నువ్వు ప్రవక్త చెప్పాడు కాబట్టి దాన్ని నమ్మంతే. ఎందుకు అంటే అది పలకబడిన మాట మూల విత్తనం. అది ఇంకనూ మనకు మూల విత్తనము ఆత్మీయంగా దొరుకుతుందంటే మనం చాలా ధన్యులమై ఉన్నాం. మనం ఈ ప్రవక్త వర్తమానము, ఈ పలకబడిన మాట, ఇది మూల విత్తనమై ఉన్నది. ఇంకా మనకు పుస్తకాల రూపంలో, టేపుల రూపంలో దొరుకుతా ఉందంటే ఈ భూమిలో ఈ పలకబడిన మాట మూల విత్తనము ఇప్పుడు ఫలించబడడానికి రెడీగా ఉన్నది ఇది. అందుకే ప్రవక్త వర్తమానమును, టేపులను నువ్వెప్పుడు వింటా ఉండాలి, ఎప్పుడు ప్రసంగాలు వింటా ఉండాలా, నువ్వు ఎప్పుడు ప్రవక్త వర్తమానములను ధ్యానిస్తూ ఉండాలా. అది మూల వాక్యమై ఉన్నది. అది నేను ప్రశ్న అడుగుతా, మీ పాస్టర్ చెప్పేది కలిపి చెరపడి బోధ కాదని నీకు ఎట్లా తెలుస్తుంది? కలిపి చెరపడి బోధన కాదని నీకు ఎట్లా తెలుస్తుంది? నీకు ముందు మూల విత్తనం తెలవకుండా, నీకు మూల విత్తనము నీ దగ్గర ఉండి ఈ మూల విత్తనం, ఈ పలకబడిన మాటను నువ్వు విన్నప్పుడు పాస్టర్ ఒకవేళ చెప్పే దాంట్లో కలిపి చెరపటి బోధ బోధిస్తే, సంకరం బోధ బోధిస్తే నువ్వు పట్టేయచ్చు. టేపులు బోధించినవే బోధించమని ప్రవక్త చెప్పాడు. అర్థమైంది అందరికీ? ఆమేన్, హల్లెలూయా. అందుకే ఈరోజు END TIME MESSAGEలో సంకరపు బోధలు ఎక్కువైపోయినాయి. ప్రవక్త దీన్ని రాకడా అన్నాడు. వీడో ఇది రాకడ కాదు, దయ్యం. ఎవరెవరైతే ప్రకటన 10లో యేసుక్రీస్తు వచ్చాడు, తలరాయి వచ్చిందని చెప్తున్నాడో వాడు దయ్యం అంటున్నాడు. వాడు సంకర బోధకుడు. వాడు ఏం విత్తుతున్నాడో దాన్ని కోస్తాడు తొందరలోనే.